వివాహ ముహూర్త లగ్నపత్రిక కళ్యాణాద్భుత గాత్రాయ కామిదార్థ ప్రదాయనే శ్రీమద్ వెంకటనాథాయ శ్రీనివాసాయ మంగళం. స్వస్తి శ్రీ చాంద్రమాన శ్రీ క్రోధనామ సంవత్సరే ఫాల్గుణ మాసే శుక్లపక్షే సప్తమి తిథికి సరియగు ఆరో తారీఖు మార్చి రెండు వేల ఇరవై ఐదు తేదీన గురువారం ఉదయం ఎనిమిది గంటల ఇరవై ఎనిమిది నిమిషముల నుండి పది గంటల పన్నెండు నిమిషముల్లోగా రోహిణి శుభ నక్షత్ర యుక్తమున ఉదయం తొమ్మిది గంటల ముప్పై ఎనిమిది నిమిషములకు వినండి, తొమ్మిది గంటల ముప్పై ఎనిమిది నిమిషములకు మాంగళ్య ధారణకు మేషలగ్న పుష్కరాంశమందు శుభప్రదము. తిరుపతి జిల్లా తిరుపతి మండలం డోర్ నెంబర్ ఇరవై రెండు డ్యాష్ పదకొండు డ్యాష్ నలభై ఆరు cotton mill cotton mill Renigunta road Tirupati గ్రామవాసులైనటువంటి మహారాజ రాజ శ్రీమతి మరియు శ్రీ గుంజి కళ గుంజి కళావతి మరియు జి మదన్మోహన్ గార్ల ఏకైక పుత్రుడు చిరంజీవి గుంజి గోవర్ధన్ అను వరుణకు కడప జిల్లా బద్వేలు మండలం చిన్నకేశంపల్లి గ్రామం డోర్ నెంబర్ వచ్చేసి ఏడు డ్యాష్ మూడు డ్యాష్ నాలుగు చిన్నకేశంపల్లి గ్రామవాసులైనటువంటి మహారాజ రాజశ్రీ శ్రీమతి మరియు శ్రీ భుజవేముల మల్లమ్మ మరియు బి భుజవేముల సుధాకర్ రెడ్డి గారుల ద్వితీయ పుత్రిక చిరంజీవి లక్ష్మీ సౌభాగ్యవతి జ్యోతిరెడ్డి అను కన్యార్థం ఇచ్చి వీరి వివాహమును కంచిమఠం తిరుమల యందు కంచిమఠంలో కళ్యాణ కంచి కంచి కళ్యాణమఠం నందు వివాహ మహోత్సవం జరుపుకు పెద్దలచే నిశ్చయించేటువంటి లగ్నపత్రిక. శుభం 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 భూయాత్ మంగళం హాతు. ఏమన్నా ఇందులో మిస్టేక్స్ ఉన్నాయా, సరిపోయినాయా? శ్రీరస్తు శుభమస్తు కళ్యాణమస్తు. కళ్యాణ గాత్రాయ కామదాత ప్రదాయ శ్రీమద్ వెంకటనాథ శ్రీనివాసాయ మంగళం. వివాహముహూర్త లగ్నపత్రిక. స్వస్తి శ్రీ చంద్రమాన శ్రీ క్రోధనామ సంవత్సరే ఫాల్గుణ మాసే శుక్లపక్షే సప్తమి తిథికి సరి ఆరో తేదీ మార్చి రెండు వేల ఇరవై ఐదు తేదీన గురువారము ఉదయం ఎనిమిది గంటల ఇరవై నిమిషం నుండి పది గంటల పన్నెండు నిమిషంలోగా రోహిణి శుభ నక్షత్ర యుక్తమున ఉదయం తొమ్మిది గంటల ముప్పై ఎనిమిది నిమిషములకు మాంగళ్యధారణకు మేషలగ్న పుష్కరాంశం ఉంది శుభప్రదము. కడప జిల్లా బద్వేలు మండలం డోర్ నెంబర్ ఏడు డ్యాష్ మూడు డ్యాష్ నలభై రెండు చిన్నకేశంపల్లి గ్రామవాసులైనటువంటి మహారాజా రాజశ్రీ శ్రీమతి శ్రీ భుజవేముల మల్లమ్మ మరియు భుజవేముల సుధాకర్ రెడ్డి గార్ల ద్వితీయ పుత్రిక చిరంజీవి లక్ష్మీ సౌభాగవతి జ్యోతిరెడ్డి అను కన్యారత్నమును తిరుపతి తిరుపతి జిల్లా తిరుపతి మండలం డోర్ నెంబర్ ఇరవై రెండు డ్యాష్ పదకొండు డ్యాష్ నలభై ఆరు కాటన్ మిల్ రేణిగుంట రోడ్ తిరుపతి గ్రామస్తులైనటువంటి మహారాజా శ్రీ శ్రీమతి మరియు శ్రీ గుంజి కళావతి మరియు గుంజి మదనమోహన్ గారి ఏకైక పుత్రుడు చిరంజీవి గుంజి గోవర్ధన్ అను వరుణకు ఇచ్చి వీరి వివాహమును తిరుమల యందు కంచి కన్యా కళ్యాణం నందు వివాహ మహోత్సవం జరుపుటకు పెద్దలచే నిశ్చయించినటువంటి లగ్నపత్రిక. శుభం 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 భూయాత్ మంగళం హాతు. పర్యార్థనంద్ర సర్వస్తోముద్రా తృప్తం సర్వస్యార్థి సర్వస్య జితే సర్వం జనప్నోతి సర్వం జయతే.
లేవండి, మీ తలెత్తుకోండి, మీరు లేవండి. ఇవ్వండి.
ఇచ్చేదా?
అయినా శ్రీ శ్రీమాన్ శ్రీ గోత్రావశ్యాం గోత్రం చెప్పండి, గట్టి చెప్పండి, వాళ్ళు కూడా వినపడాలి, వచ్చిన వాళ్ళకి వినపడాలి.
మిద్దె మిద్దె గోత్రస్తులైన విజయమ్మ
గోత్రస్తులైన మీ ఇంటి పేరు భుజవేముల, విజయవేముల, విజయవేముల వంశస్థులైన చెప్పండి.
విజయ కాదు. వంశస్థులైన
పౌత్రాయ పౌత్రీం అంటే మీ తాతగారి పేరు
తాత పేరు వీరారెడ్డి,
వీరారెడ్డి గారు, మరియు పుత్రీం అంటే మీ పేరు
పేరు సుధాకర్ రెడ్డి,
సుధాకర్ రెడ్డి గారు. వారి వారి కుమార్యాహ అస్య కన్యాం చిరంజీవి లక్ష్మీ సౌభాగ్యవతి అని కానీ గట్టి చెప్పండి.
జ్యోతిరెడ్డి.
అయ్యా ఒక్క నిమిషం అయ్యా. ఓం ధ్రువందే రాజా నిశ్చయితాముల ముహూర్త ముహూర్తోస్తు ధ్రువందే రాజా వరుణ ధ్రువందే బృహస్పతే ధ్రువందే ఇంద్రాగ్నిచ రాష్ట్రం ధారాయత ధ్రువం శతమానం భవతి దేవేంద్రే ఆయుష్యేవేంద్రే ప్రతిష్టతి రోచనో రోచమాన శోభన శోభన కళ్యాణ.
చూడండి
ప్రతిగృహణాతు చెప్పండి. ప్రతిగృహణాతు మీరు చెప్పండి. ప్రతిగృహణామి,
ప్రతిగృహ్ణామి.
మా అమ్మాయిని ఇస్తున్నాము, మేము మీ అమ్మాయిని పుచ్చుకుంటున్నాము, దాని యొక్క అర్థం అనేది తీసుకోండి.
ఒకసారి పట్టుకోండి చూడండి.
ఓకేనా? అది పక్కన పెట్టమ్మా.
రైట్, ఇక్కడ ఇక్కడ చూడండి, ఫోటో చూడండి, ఫోటో చూడండి.
వెనక్కి పో, కొంచెం వెనకాలకు పో.
వశిష్ట
వశిష్ఠ గోత్రస్తులైన మీ ఇంటి పేరు గుంజి వంశస్థులైన అస్య పౌత్రాయ మీ తాతగారి పేరు
స్తోత్రైన గుంజి వంశస్థులైన లక్ష్మయ్య లక్ష్మయ్య
లక్ష్మయ్య గారు అస్య పౌత్ర పుత్రాయ మీ నాన్నగారి పేరు.
అశోకపుత్రయ్య చిన్న
ఓం ధ్రువందే రాజా వరుణా ధ్రువందే బృహస్పతి ధ్రువందే ఇంద్రాగ్ని శతమానం భవతి ప్రతిష్టతి.
నా కళ్ళు కన్నా చూడండి.
ప్రతిగృహ్ణాతు చెప్పండి. ప్రతిగృహ్ణాతు గృహ్ణాతు గృహ్ణాతు గృహనాతు.
ప్రతిజ్ఞ
తీసుకుంటాం స్వామి.
సకల శుభకార్యో సుసిద్ధిరస్తు. దీర్ఘమాయు దీర్ఘమాయు సర్వకార్యతు సౌభాగ్య ఏకతా సిద్ధిరస్తు దాసు. ఆ స్వామికి
నేను చూస్తాను, నేను ఇక్కడే ఉన్నాను. మేము
తీసాను తీసాను. ఇటు చూడండి అమ్మ, కొంచెం రైట్ బయట అలాగే ఉన్నాను చూడండి. రైట్ అలాగే ఉన్నది.
పసుపు కొంచెం పోయిన పసుపు కలిపి కాలు పోయింది. ఇప్పుడు ఎందుకు
అక్క లోహితక్క అన్ని చూసుకుంటా అని చెప్పినావు నాకు ఇందాక, మళ్ళీ ఇప్పుడు మాత్రం.
అది దీంట్లో పెట్టే, అది దీంట్లో పెట్టే
ఇద్దరు వియంకులు నవ్వుకోండి ఇంకిద్దరు.
అన్నకాడు ఉందిలే, అన్నకాడు ఉందిలే. నీకు పేరు కనుమా? మంచిగా ఆడేదో నాకెందుకు?
నన్ను
అందమైన కలలకు తీరం, అమృతాలు కురిసే తీరం, మా ఇల్లు ప్రేమాలయం, దేవుళ్ళ జన్మాలయం. సంక్రాంతే ప్రతిదినం, సుఖశాంతే ప్రతిక్షణం, మా ఇల్లు ప్రేమాలయం, దేవుళ్ళ జన్మాలయం.
కూర.
గో పప్పు తిను.
ఆయనమ్మా అప్పుడు తెల్ల చీరలు ఉన్నాయి, ఇప్పుడు లేదు అంటే సరేలేండి, మనకి తెల్ల అంతా.
అమ్మకి పప్పు పైకి ఎత్తు.
ఇప్పుడు పది తెస్తామా, నూరు తెస్తామా, ఏం తెచ్చేది మనకు తెలుస్తుంది. దేనికి ఏ తేవాలి?
ఒక్కలేస్తున్నామమ్మా, చాలు.
మా అమ్మ చాలు.
ఒక్కలేస్తున్నాయి.
ఒక్కలేస్తుంది.
తేవడం లేదు.
ఏం నేర్చుకున్నాడు పాట?
మీ అమ్మ పడిపోయింది.